ఒక ఇంజక్షన్ వేసిర్రు. నర్స్ వచ్చి ఇంజక్షన్ వేసినాక 10 నిమిషాలు కూడా కాలేదు సార్, మొత్తం దురదలేసింది. దురదలేసి గోక్కుంటా అంటే ఎట్లా బాగా ఉమ ఎట్లా చేస్తుందని మేము ఆమె అక్కడ పోయి కలిసిన వాళ్ళే అందరు డాక్టర్లు అది సిస్టర్లు వచ్చారు. వచ్చి ఆ నుంచి బెడ్ మీదకి తీసుకొచ్చి ఐసీలోకి తీసుకొచ్చి ఎమర్జెన్సీ వాళ్ళకి తీసుకొచ్చారు. ఎమర్జెన్సీలో వాళ్ళ ఒక గంట ట్రీట్మెంట్ చేసిర్రు డాక్టర్లు. అసలు డాక్టర్లు పెద్ద డాక్టర్లు ఎవరు రాలే. వాటి ఈ సిస్టర్లు ఒక ఇద్దరు డాక్టర్ ముగ్గురు డాక్టర్లు వచ్చారు. వాళ్ళు ముగ్గురు డాక్టర్ల పేర్లు నాకు తెలియదు సార్, వాళ్ళు చెప్తారు. పేర్లు కూడా ఇస్తాను నేను కంప్లీట్. ఆ డాక్టర్లు ముగ్గురు వచ్చి వాళ్ళు ఏమో ఎతకారం ఆడిర్రు. ఏం సార్ మరి ఎందుకు ఏం ప్రాబ్లం అసలు ఎందుకు ఇట్లా అయిందని మేము అడిగితే, అమ్మ ఇంజక్షన్ వేస్తే రియాక్షన్ అయిందని అంటారు మీరు, ఇంజక్షన్ వేస్తే రాదు, చిక్కుడుకాయ తింటే వస్తుంది, చికెన్ తింటే వస్తుంది, గోంగూర తింటే వస్తుంది, ఇవి తింటే వస్తుంది, దేని వలనైనా కావచ్చు అంటే 6 గంటలకు ఇంకా టిఫిన్ కూడా చేయలే, పాలు కూడా తాగలేదు నాయన. ఆమె బాలంతా చికెన్ తింటదా, చిక్కుడుకాయ తింటదా? అప్పుడు పొద్దుగాలకి 6 గంటలకి ఏ టిఫిన్ తినలే, ఏ అన్నం తినలే. అట్లా ఎతకారం ఆడిండు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చిక్కుడుకాయ చిక్కుడు చికెన్ అంటున్నావు అని మేము మా ఇంకో ఆయన అల్లుడు సీరియస్ అయితే మీరు ఏం మాట్లాడతారు ఇక్కడ, ఆమెకి ఏం కాలేదు మంచిగానే ఉన్నది, ట్రీట్మెంట్ నడుస్తుంది, ఇప్పటిదాకా మంచిగానే ఉంది, ఇప్పుడు ఇంతకుముందు ఉన్నట్లు లేదు, 10 నిమిషాలు అవుతుంది మంచిగా రికవర్ అవుతుంది, అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు అయ్యా, అవుట్ ఆఫ్ డేంజర్ అన్నారు, మంచిగానే రికవర్ అవుతుంది అన్నారు.
మరి ఎట్లా అయిపోయింది అనుకుంటారు మీరు?
సీనియర్ డ్రైవర్లన్నా సీనియర్ డాక్టర్లు వచ్చి రాలే, అంతా జూనియర్ డాక్టర్లే.
ఇంజక్షన్లు సీనియర్స్ డాక్టర్లు ఎవరు రాలే, సీనియర్ డాక్టర్లు పెద్ద డాక్టర్లు ఎవరు రాలే, జూనియర్ డాక్టర్లు వచ్చిర్రు. అలా ఇంజక్షన్ వేసిన వాళ్ళే మొత్తం బాడీ ఉబ్బింది, ఏకము మూతి ఇంత అయింది, ఉబ్బిన వాళ్ళే ఎమర్జెన్సీ వచ్చిర్రు.
వాళ్ళకు జూనియర్ డాక్టర్లకు ఏం తెలుస్తుంది?
గంట సేపు వాళ్ళ ట్రీట్మెంట్ చేసిర్రు అటు జూనియర్ డాక్టర్లే. చేసినాక తర్వాత సీనియర్ డాక్టర్ ఆయన ఇంకొక ఆయన సీనియర్ డాక్టర్ వచ్చి అసలు రోగం ఆయన ఏర్పాటు చేసిండు. పేషెంట్ కు హార్ట్ మీద ఇంజక్షన్ ఎఫెక్ట్ పడ్డదన్నప్పుడు తలాకి ఎత్తి పెట్టాలన్నాడు. ఓపెన్ చేసిండు ఆయన వచ్చి ఆమెకు కాళ్ళకు ఎత్తి పెట్టి కాళ్ళు పైకి లేపిర్రు, మొత్తం బెడ్ మొత్తం పైకి లేపి ఆమె గుండె మీద ఎఫెక్ట్ పడేటట్టు చేసిర్రు. అక్కడనే గుండె మీద ఎఫెక్ట్ పడ్డది. అస్సలు మాట రాలయ్యా అక్కడ. మాట రాక అక్కడక్కడనే ఆక్సిజన్ పెట్టిరు, పెద్ద ఆక్సిజన్ పెట్టిరు, అది ఎంత బుగ్గ లాంటిది పెట్టిరు. పెట్టి వచ్చి మళ్ళా సీనియర్ డాక్టర్ బయటకు వెళ్ళిన వాళ్ళ మాట్లాడి మేము పోయి మాట్లాడినాం. ఏమైంది సార్ ఏమైనా ప్రాబ్లం అంటే గుండె డాక్టర్ వస్తాడమ్మా చూసినాక మరి మీరు ఏందన్నా చెప్తా రిపోర్ట్ తీద్దాం, ఈసీ తీసినాక మాట్లాడదాం అని అన్నారు. టూడీకి తీద్దాం అన్నారు. అన్న వాళ్ళ సరే అన్నాం. మరి కరీంనగర్కి తీసుకుపోమంటారు సార్ అంటే చూసినాక రిపోర్ట్ వచ్చినాక చెప్తా ఉన్నారు. మేము డాక్టర్ తో మాట్లాడుతూనే ఉన్నాం. పేషెంట్ వాళ్ళే తీసుకొచ్చి అంబులెన్స్ పంపించి అంబులెన్స్ ఎక్కించారు సార్. మొత్తం ఈ డాక్టర్లు చేసిన వ్యవహారమే. సీనియర్ డాక్టర్ కూడా తెలియదు అంబులెన్స్ ఎక్కించింది. ఈ డాక్టర్ ఈ ముగ్గురు డాక్టర్లకు గేమ్ ఆడిరు సార్. ఆ ముగ్గురు డాక్టర్లకు శవాన్ని చచ్చిపోయిన శవాన్ని తీసుకుపోతే ఆమెకు మొత్తం శ్వాస లేదు. మేము అట్లనే అంబులెన్స్ ఎక్కిపోయినాం. పోయినాక డాక్టర్ కరీంనగర్ పోయినాక డాక్టర్ అన్నది ఆల్రెడీ ప్రాణం పోయింది, ప్రాణం పోయి గంటకు ఎక్కువ అవుతుంది, ఎందుకు తీసుకొచ్చిరమ్మా అన్నది అక్కడ డాక్టర్, గవర్నమెంట్ డాక్టర్ అన్న వాళ్ళే.
ఆక్సిజన్ రేటు పంపించారు, ఎవరిని దగ్గర రానియలే.